Hi, hello, నమస్తే, welcome to my channel. ఈరోజు నేను కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకుల పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది ప్రసాదంగానే కాకుండా ఎప్పుడైనా payasam తినాలనిపిస్తే ఈ అటుకుల పాయసాన్ని ట్రై చేసుకోవచ్చు. ఎందుకంటే ఇందులో మనం యూజ్ చేసేది పూర్తిగా బెల్లం మరియు అటుకులు. ఇది చాలా హెల్దీ కూడా. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మొదట స్టవ్ వెలిగించి గిన్నెను పెట్టుకొని అందులో ఒక కప్పు అటుకులకు హాఫ్ కప్పు బెల్లం పొడిని వేస్తున్నాను. స్వీట్ ఇంకొంచెం ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఇంకొద్దిగా ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో పావు కప్పు దాకా వాటర్ యాడ్ చేసుకోవాలి. బెల్లం వాటర్లో కరిగిన తర్వాత పాకం రావడానికి ఎక్కువ టైం పట్టదు. టూ త్రీ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ పాకాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బౌల్ తీసుకొని అందులో నేను హాఫ్ లీటర్ దాకా పాలను యాడ్ చేసుకుంటున్నాను. మొత్తం పాలే తీసుకోనవసరం లేదు, సగం పాలను తీసుకోవచ్చు, సగం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మొత్తం హాఫ్ లీటర్ పాలు తీసుకుంటున్నాను. పాలు వేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని పాలను మరిగించుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి వేరొక ప్యాన్ పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని యాడ్ చేసుకోవాలి. అందులోనే జీడిపప్పు పలుకుల్ని వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత మనం ఎండు ద్రాక్షను కూడా యాడ్ చేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ షేడ్లోకి రాగానే వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం అటుకుల్ని వేయించుకోవాలి. అటుకులు మరీ పలుచగా ఉండొద్దు, కాస్త మందంగా ఉండే అటుకుల్ని తీసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని అటుకుల్ని బాగా వేయించుకోవాలి. అటుకులు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. చేత్తో ప్రెస్ చేసి చూస్తే అవి క్రిస్పీగా విరిగేటట్టు వేయించుకోవాలి. ఇప్పుడు అటుకులు కరెక్ట్గా వేగాయి కాబట్టి మనం పక్కనే మరిగించుకుంటున్న పాలను ఇందులోకి యాడ్ చేసుకోవాలి. పాలు ముందుగానే మరిగించుకోవడం వలన అటుకులు ఉడకడానికి ఎక్కువ టైం పట్టదు. మంటను మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని అటుకులను టూ త్రీ మినిట్స్ ఉడికించుకోవాలి.
టూ త్రీ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత payasam ఈ విధంగా కొంచెం చిక్కబడుతుంది. అటుకుల్ని గరిటెతో కొద్దిగా మెదిపి చూస్తే మెత్తగా అవ్వాలి, అప్పుడు payasam చక్కగా ఉడికినట్లు. ఇప్పుడు అందులోనే మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు ద్రాక్షల్ని వేస్తున్నాం. అందులోనే ఇలాచి పౌడర్ కూడా వేస్తున్నాము ఫ్లేవర్ కోసం.
ఇప్పుడు స్టవ్ ఆపేసి ఇందులో మనం చల్లారిన బెల్లం పాకాన్ని వడగట్టుకోవాలి. ఇలా వడకట్టుకోవడం వలన ఇందులో ఉండే స్మాల్ పార్టికల్స్ అన్నీ సెపరేట్ అవుతాయి. మనం చల్లార్చి పక్కన పెట్టుకున్న బెల్లం పాకాన్ని పాయసంలోకి యాడ్ చేయడం వలన పాలు విరిగిపోవు. అదే వేడిగా ఉన్నప్పుడు పాయసంలోకి యాడ్ చేస్తే పాలు విరిగిపోతాయి. అందుకని ఎయిదర్ పాయసమైనా చల్లారాక బెల్లం పాకం యాడ్ చేయాలి, లేదా పాకం చల్లారిన తర్వాత పాయసంలోకి యాడ్ చేయాలి. ఇలా చేయడం వలన payasam చాలా చక్కగా వస్తుంది. అంతేనండి, టేస్టీ టేస్టీ atukula payasam అయితే రెడీ అయిపోతుంది. ఇది ప్రసాదంగానే కాకుండా నార్మల్గా స్వీట్గా అయినా మన రెగ్యులర్గా మనం తీసుకోవచ్చు. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ఇందులో అటుకులు బెల్లం యూజ్ చేయడం వలన మనకు షుగర్ లెవెల్స్ కూడా చాలా కంట్రోల్గా ఉంటాయి. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. Thanks for watching and please do subscribe. Thank you.